Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే విధంగా బీరకాయ టమాటా పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ ఎప్పుడు బీరకాయలు తెచ్చుకున్నా కానీ ఖచ్చితంగా ఈ పచ్చడిని చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా టేస్టీగా ఉండే బీరకాయ టమాటా పచ్చడిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బీరకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకుని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోనే 6-7 వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు 2-3 పండిన మిర్చిని వేసుకున్నారంటే ఈ పచ్చళ్ళు చాలా టేస్టీగా కుదురుతాయి. అందుకని ఎప్పుడైనా సరే పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా 2-3 వరకు పండిన మిర్చిని వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ పచ్చిమిర్చిని లో ఫ్లేమ్లోనే కొంచెం వేయించుకోండి. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇందులోకి 300 గ్రాముల బీరకాయని ఇలా పోయిన కొంచెం లైట్గా పొట్టు తీసేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 లేదా 3 మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి ఈ బీరకాయ టమాటా ముక్కల్ని కలుపుకొని ఇందులోకి ఈ ముక్కలు మగ్గడం కోసం జస్ట్ కొంచెం సాల్ట్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం సాల్ట్ని వేసుకున్నారంటే ముక్కలు తొందరగా మెత్తబడతాయి అన్నమాట. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ బీరకాయ టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ బీరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. బీరకాయ అలాగే టమాటాల నుంచి ఇలా చక్కగా నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఈ నీళ్ళన్నీ కూడా కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఈ బీరకాయ ముక్కల్ని మగ్గించుకోండి. సో బీరకాయ టమాటా ముక్కలు ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పచ్చళ్ళు టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండుని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని 10 నుంచి 12 వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి చింతపండు మెత్తపడేంత వరకు ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మళ్ళీ ఉడికించుకోండి. సో ఒక 2 నిమిషాల తర్వాత చింతపండు చక్కగా మెత్తబడిపోయి ఈ బీరకాయ టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో బీరకాయ టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందాక మనం ఆల్రెడీ బీరకాయలు ఉడికించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ని వేసుకున్నాం కదా, చూసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని అస్సలు నీళ్ళేమీ వేసుకోకుండా ఈ పచ్చడిని కొంచెం లైట్గా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మనం అన్నంలోకి అయితే ఈ పచ్చళ్ళని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. అదే టిఫిన్లోకి అయితే కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కానీ నో ప్రాబ్లం. నేనైతే ఈరోజు అన్నంలోకి ప్రిపేర్ చేసుకుంటున్నాను, అందుకని కొంచెం ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి ఖచ్చితంగా పోపును పెట్టుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పోపు కోసం ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కాగిన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్రను వేసుకొని పోపు దినుసుల్ని లో ఫ్లేమ్లోనే ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత 6-7 వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 2 ఎండుమిర్చిని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లోనే పోపు దినుసులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ దాకా ఇంగువను కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బీరకాయ పచ్చళ్ళలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే బీరకాయ పచ్చడిని చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ బీరకాయ టమాటా పచ్చడిని నా స్టైల్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.